సరిగ్గా 2 రోజుల క్రితం ABN ఆంధ్రజ్యోతిలో ఇన్సైడ్లో ఒక స్టోరీ వచ్చింది. అదేంటంటే రెండో దశ అమరావతి ల్యాండ్ పూలింగ్ అనే అంశం క్యాబినెట్ మీటింగ్లో చర్చకు వచ్చినాక పవన్ కళ్యాణ్ గారు, నాదెండ్ల మనోహర్ గారు అసలు ఈ ల్యాండ్ పూలింగ్ అనే అంశాన్ని తీసి పక్కన పెట్టేసేది వద్దు అని చెప్పి ఒక మాట చెప్పంగానే ఆ క్యాబినెట్ సమావేశంలో ఉన్న మంత్రులందరూ పిన్ను కింద వేసినా కూడా శబ్దం వినిపించేంత సైలెంట్ అయిపోయారు, ఇంక్లూడింగ్ చంద్రబాబు నాయుడు గారితో సహా. చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ ల్యాండ్ పూలింగ్ అంశాన్ని పూర్తి స్థాయిలో ఇంకా వెనక్కి తగ్గినట్టే, పవన్ కళ్యాణ్ గారు రేంజ్ ఇది ఈ ప్రభుత్వంలో 5 అని చెప్పి కొద్దిగా లేపారు. వెంటనే మన జన సైనికులు చూడండి పవన్ కళ్యాణ్ గారు పవర్ ల్యాండ్ పూలింగ్కి అడ్డం పడిపోయాడు, పవన్ కళ్యాణ్ గారు ఏది చెప్తే అదే ఈ ప్రభుత్వంలో అన్నట్టుగా జన సైనికులు సోషల్ మీడియా విపరీతం హైలైట్ చేశారు. క్షణాల్లో ఈ రాష్ట్ర ప్రభుత్వం తరపున మంత్రి నారాయణ గారు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి లేదు లేదు రెండో దశ ల్యాండ్ పూలింగ్ అనేది ఎక్కడ ఆగలేదు, అది కొనసాగే ప్రక్రియ, మేము త్వరలో నోటిఫికేషన్ ఇస్తామని చెప్పారు. ఈరోజు ప్రజాశక్తిలో ఒక ఆర్టికల్ వచ్చింది. అదేంటంటే ఈ నెల 24, 25 తారీఖులో నోటిఫికేషన్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాము రెండో దశ ల్యాండ్ పూలింగ్ అని చెప్పి ఒక ఆర్టికల్ రాశారు. చంద్రబాబు నాయుడు గారు ఏదైతే అమరావతి నుంచి సింగపూర్ పర్యటనకు ముందుగానే ఈ నోటిఫికేషన్ ఇవ్వబోతున్నారు. ఇక్కడ అమరావతి నుంచి సింగపూర్ పోయే దేనికంటే ఫస్ట్ పూలింగ్ ల్యాండ్ పూలింగ్ అప్పుడు సింగపూర్ ఏదైతే గ్రాఫిక్ టెక్నాలజీ వాళ్ళే కదా ఇచ్చింది. ఇప్పుడు రెండో దానికి ఏమన్నా ఈ టైంకి ఏమన్నా చంద్రబాబు నాయుడు గారు పర్యటన చేస్తున్నట్టున్నారు సింగపూర్కి. ఇప్పుడు మనం ఇక్కడ కీలకంగా ప్రస్తావించాల్సిన అంశం ఏంటంటే అసలు ఈ ప్రభుత్వంలో పవన్ కళ్యాణ్ గారి భాగస్వామ్యం ఎంత? పవన్ కళ్యాణ్ గారు రెండో దశ ల్యాండ్ పూలింగ్ ఆపేయమని చెప్పి చెప్పంగానే వెనక్కి తగ్గారు అని చెప్పి ఆంధ్రజ్యోతిలో ఆర్టికల్ వచ్చింది. దాన్ని జన సైనికులు హైలైట్ చేశారు. వెంటనే రాష్ట్ర ప్రభుత్వం పవన్ కళ్యాణ్ గారికి అంత సీన్ లేదు అన్నట్టుగా చెబుతూ, అంటే ఆయన పేరు ప్రస్తావించకపోయినా ఆ ఆర్టికల్ తప్పు, పూర్తిగా ల్యాండ్ పూలింగ్ అనేది జరుగుతూ ఉంటుందని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం స్పందించింది. దీన్ని రెండు విధాలు బేరీ చేసుకుంటే ఆంధ్రజ్యోతి అనేది తెలుగుదేశం పార్టీ కరపత్రం లాంటిది. ఎన్ని ఇబ్బందులైనా ఉండండి, ఏదైనా చేయండి, చంద్రబాబు నాయుడు గారి కోసమే పనిచేస్తాయి. అటువంటి చంద్రబాబు నాయుడు గారి కోసం పనిచేసే పేపరు చంద్రబాబు నాయుడు గారికి తెలియకుండా, లేకపోతే ఈ తెలుగుదేశం పార్టీ ఆ ప్రభుత్వానికి తెలియకుండా అక్కడ ల్యాండ్ పూలింగ్ అంశం పైన, అంత కీలకమైన అంశం పైన పవన్ కళ్యాణ్ గారి పేరు ప్రస్తావిస్తూ పవన్ కళ్యాణ్ గారిని హైలైట్ చేస్తుందా? చేయదు. ఒకవేళ చేసినా కూడా దీంట్లో రాజకీయ కోణం ఏంటి అని ఆలోచిస్తే పవన్ కళ్యాణ్ గారిని ఇక్కడ లేపిన సోషల్ మీడియాలో జన సైనికులు ఒక్కసారిగా ఎక్కడికో తీసుకెళ్తారు, మా పవన్ కళ్యాణ్ గారు వీరుడు సూర్యుడు ఐదు అని చెప్పి. వెంటనే ప్రభుత్వం తరపు నుంచి లేదు లేదు ఆగలేదు అని చెప్పి మనం ల్యాండ్ పూలింగ్ అనేది కొనసాగిస్తాం, నోటిఫికేషన్ ఇస్తామని చెప్తే మాత్రం వెంటనే ఈ ప్రభుత్వంలో పవన్ కళ్యాణ్ గారి మాట ఏ రకంగా చెల్లుబాటు అవుతుంది, ఏ రకంగా పవన్ కళ్యాణ్ గారి మాట ఈ ప్రభుత్వం తీసుకోదు, పవన్ కళ్యాణ్ గారి మీద ఎక్స్పెక్టేషన్ ఎంతైతే జనాలు పెట్టుకున్నారో అవన్నీ తగ్గించే ప్రయత్నం అనిపిస్తూ ఉంది కదా ఇక్కడ.
పవన్ కళ్యాణ్ గారికి, పవన్ కళ్యాణ్ గారి అభిమానులకి, పవన్ కళ్యాణ్ గారు నమ్మిన వ్యక్తులకి, లేకపోతే ఈ రాష్ట్ర ప్రజానికానికి ఈ రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ గారి మాట ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఎంతవరకు చెల్లుబాటు అవుతుంది, ఇది ఒక ఎగ్జాంపుల్గా మనం తీసుకోవచ్చు. ఇది ఒక ఎగ్జాంపుల్గా మనం తీసుకోవచ్చు. పవన్ కళ్యాణ్ గారు గతంలో ఏదైతే 2015-16లో అమరావతి ల్యాండ్ పూలింగ్ 1 ఫేజ్ 1లో పెద్ద ఎత్తున ఈ రాష్ట్ర ప్రభుత్వం పైన విమర్శలు చేశారు. రెండో ల్యాండ్ పూలింగ్ ఏదైతే ఫేజ్ 2లో పూర్తిగా ఈ రాష్ట్ర ప్రభుత్వం మద్దతు తెలుపుతా ఉన్నారు. కానీ ఇక్కడ ఆర్టికల్స్ ఎలా రాస్తున్నారు, పవన్ కళ్యాణ్ గారు ఆపారు అని చెప్పి ఒక ఆర్టికల్ ఆంధ్రజ్యోతిలో ఆయన హైలైట్ చేస్తూ మళ్ళీ వెంటనే ఆయనకే సంబంధం లేదు, మేము ల్యాండ్ పూలింగ్ కొనసాగిస్తున్నాం, రాష్ట్ర ప్రభుత్వం నోటిఫికేషన్ ఇస్తుంది. ఇవన్నీ చూస్తే పవన్ కళ్యాణ్ గారికి ఈ రాష్ట్ర ప్రభుత్వంలో అంత పూర్తిలా అంత పట్టు అనేది లేదు. ఆయన మాట ఎవరు వినరు. ఆయన ఏదో ఆయన మంత్రిత్వ శాఖ చూసుకోవడం, ఆయన పని ఆయన చేసుకోవడం తప్పితే ఆయన మాట, నాదెండ్ల మనోహర్ గారి మాట ఇక్కడ ఎవరు వినలేదు, అసలు ఆ చర్చకే రాలేదు. ఇది కేవలం ఈ ఒక రాజకీయ ఎత్తుగడ, పవన్ కళ్యాణ్ గారిని భవిష్యత్తులో దీంట్లో ఇన్వాల్వ్ చేయకుండా ఉండటం కోసం, ఆయన పేరు కూడా లేకుండా చేయడం కోసం. పూర్తి పవన్ కళ్యాణ్ గారే అంటున్నారు, 15 ఏళ్ళు చంద్రబాబు నాయుడు గారు ఉండాలి, 15 ఏళ్ళు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండాలి, 15 ఏళ్ళు 15 ఏళ్ళు 15 ఏళ్ళు అని ఎక్కడ సభ పెట్టినా చంద్రబాబు నాయుడు గారికి మద్దతు ఇస్తూనే ఉన్నారు. వాళ్ళ జన సైనికుల్ని, వాళ్ళ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జీలను కూడా సస్పెండ్ చేసుకుంటూ కేవలం చంద్రబాబు నాయుడు గారి కోసం ఈ పార్టీ పెట్టాననే రేంజ్లోకి వెళ్ళిపోతున్నాడు. ఆయన పార్టీ పెట్టినప్పుడు మాట అనేవాళ్ళు, 25 కేజీలు భవిష్యత్తు ఇస్తాను, 25 కేజీలు భవిష్యత్తు ఇస్తాను, సారీ 25 సంవత్సరాల భవిష్యత్తు, 25 కేజీలు బియ్యం అనేవాళ్ళు. అప్పుడు ఆయన ఫస్ట్లో మేము కూడా వినేవాళ్ళం ఆయన డైలాగులు. ఇదే అప్పుడు బీటెక్ చదువుకున్న రోజుల్లో ఇంత పెద్ద సినిమా డైలాగులు చదువుతున్నాడు, ఏదో చేస్తాడు ఇది అని చెప్పి. తీరా కాలక్రమేణా ఈయన మాటలు మాటలు అవన్నీ అర్థమైపోయి, ఓహో ఈయన ఇదే ఈయన పరిస్థితి, చంద్రబాబు నాయుడు గారు ఏది చెబితే అది ఆడే వ్యక్తి, సినిమా డైలాగులకు రాంతర లేకుండా నడుస్తాను, చీకట్లో నడుస్తాను, అసలే గాఢాంధకారం, అబ్బో ఆ డైలాగులన్నీ చెప్పేవాడు. మేమే అట్రాక్ట్ అయ్యేవాళ్ళం, అమ్మో ఈయన ఏదో పొడుస్తాడని. ఇంక ఇప్పుడు ఉన్న వాళ్ళు అట్రాక్ట్ కారు అంటే ఏం ఉపయోగం, ఏం ఉపయోగం? 2 గంటల సేపు ఆయన పార్టీ లాంచ్ కార్యక్రమం కల్లా కల్లా అర్పుకొని చూసిన వాళ్ళం మేము. అటువంటి వ్యక్తి నుంచి ఏ స్థాయికి అతను దిగజారాడంటే 25 కేజీలు బియ్యం కాదు, 25 సంవత్సరాల భవిష్యత్తు ఇస్తానన్న వ్యక్తి దగ్గర నుంచి ఈరోజు నాకేం సంబంధం లేదు, నేనేమి చేయలేను, చంద్రబాబు నాయుడు గారు వెనకాల నేను నా ఓట్లు నాకు వేయండి, చంద్రబాబు నాయుడు గారు సీఎం చేసేస్తాను, ఆయన ఏది చెబితే అది నేను ఇక తలూపుతాను అనే రేంజ్కి వచ్చాడంటే ఇంకా పవన్ కళ్యాణ్ గారు నమ్మినట్టు వ్యక్తులు అర్థం చేసుకోండి. మేము పవన్ కళ్యాణ్ గారిని, మేము పవన్ కళ్యాణ్ గారి సినిమాల్ని బాగా అభిమానించేవాళ్ళం అప్పట్లో, ఆయన గురించి స్టోరీలు వినేవాళ్ళం. ఈరోజు పవన్ కళ్యాణ్ గారిని అప్పుడు ఎందుకు నమ్మామని చెప్పి మా ముఖాన్ని మేము ఉమ్మూసుకుంటున్నాం. అంత దారుణంగా ఉండిద్ది.